ఇప్పుడు హైదరాబాద్లో hot topic Arikepudi Gandhi versus Padi Kaushik Reddy. Arikepudi Gandhi B R S పార్టీలో గెలిచి రెండు రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరినందుకే ఆయనకు పీఏసీ చైర్మన్ పదవి వచ్చిందని చెప్పేసి brs పార్టీ ఆరోపిస్తుంది. B R S party M L A Padi Kaushik Reddy నిన్నటి రోజు ప్రెస్ మీట్ పెట్టి arikepudi గాంధీ బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరి పదవులు తీసుకోవడం సరైంది కాదు, ఆయన తక్షణం brs పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి మాట్లాడారు. దానికి ప్రతిస్పందిస్తూ arikepudi గాంధీ brs పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మారలేదు, ఇంకా brs పార్టీలోనే ఉన్నాను, ప్రతిపక్ష పార్టీలో ఉన్నాను కాబట్టి revanth రెడ్డి నాకు పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చిండని చెప్పేసి arikepudi గాంధీ చెప్పాడు. దానికి ప్రతిస్పందిస్తూ padi కౌశిక్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, ఒకవేళ నువ్వు ఇంకా brs పార్టీలోనే ఉంటే, brs పార్టీ నాయకుడు అయితే నీ ఇంటి దగ్గరకు వచ్చి మేము గులాబీ జెండా ఎగరేస్తాము అని చెప్పేసి చెప్పడంతో మళ్ళీ దానికి ప్రతిస్పందిస్తూ arikepudi గాంధీ చెప్పింది ఏంటంటే, brs పార్టీలోనే ఉంటే పీఏసీ చైర్మన్ అనేటువంటిది మా పార్టీ అధినాయకుడు అయినటువంటి kcr తెలవకుండా, హరీష్ రావుకు తెలవకుండా నీకెట్లా revanth రెడ్డి పదవి ఇస్తాడు, arikepudi గాంధీకి revanth రెడ్డి పదవి ఎట్లిస్తాడు అనేటువంటిది padi కౌశిక్ రెడ్డి ప్రశ్న. కేవలం కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు కాబట్టి, కాంగ్రెస్ పార్టీలో చేరిండు కాబట్టి arikepudi గాంధీకి revanth రెడ్డి పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చిండు అనేటువంటిది padi కౌశిక్ రెడ్డి ఆరోపిస్తుంది. దీనికి ప్రతిస్పందిస్తూ arikepudi గాంధీ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాడంటే, నువ్వు నా ఇంటికి వచ్చి గులాబీ జెండా ఎగరేయడం కాదు, నేనే నీ ఇంటికి వస్తున్నా padi కౌశిక్ రెడ్డి, నా ఇది నా సవాల్ అని చెప్పేసి arikepudi గాంధీ అన్నాడు. arikepudi గాంధీ మా ఇంటికి వస్తానంటే ఆహ్వానిస్తామని చెప్పేసి padi కౌశిక్ రెడ్డి ఆయన కార్యకర్తలతోటి గులాబీ కండవ కప్పుకొని హారతి పట్టుకొని ఎదురు చూశాడు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో arikepudi గాంధీ కూకట్పల్లి నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళడం జరిగింది. padi కౌశిక్ రెడ్డి ఇంట్లో అప్పటికే పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా arikepudi గాంధీ వందల కార్లతోటి బయలుదేరి వచ్చేసి ఆయన అనుచరులందరూ padi కౌశిక్ రెడ్డి ఇంట్లోకి చొరబడ్డారు. జై revanth రెడ్డి, జై చంద్రబాబు నాయుడు అంటూ నినాదాలు చేస్తూ ఆ ఇంట్లోకి చొరబడి విధ్వంసం సృష్టించారు. అప్పటికి ఇంటికి వస్తే ఆహ్వానం చేస్తూ ఆయనకు బోకే ఇచ్చి ఆయన welcome చేసి గులాబీ కండవ కప్పి భోజనం చేసి పంపిస్తా అని చెప్పేసి padi కౌశిక్ రెడ్డి అంతకంటే ముందే ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అయితే కౌశిక్ రెడ్డి మాట్లాడిన దానికి భిన్నంగా arikepudi గాంధీ తన అనుచరులను తీసుకెళ్లి వీరంగం సృష్టించి padi కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలను పలగొట్టడం, పూల కుండీలను ధ్వంసం చేయడం, అక్కడ ఉన్నటువంటి కొంతమంది padi కౌశిక్ రెడ్డి అనుచరులు లేదా brs పార్టీ కార్యకర్తల మీద దాడులు కూడా చేసినట్టు తెలుసు.
ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా ఆంధ్ర దోపిడీదారులది హైదరాబాద్ నగరంలో ఆధిపత్యం కొనసాగిస్తుందనేది ఈ సంఘటన మనకు రుజువు చేస్తుంది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇది ఆంధ్ర telangana సమస్యనా, లేకపోతే కాంగ్రెస్ brs సమస్యనా, లేకపోతే arikepudi గాంధీ వర్సెస్ padi కౌశిక్ రెడ్డి సమస్య అనేది ఇప్పుడు చాలామందికి ఒక సందేహం ఉంది. కానీ ముమ్మాటికి నేను ఏం చెప్తున్నానంటే, ఇది ఆంధ్ర దోపిడీదారుల ఆధిపత్యం హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇవాళ జరిగింది. ఇదే ఆంధ్ర ప్రాంతంలో ఒక telangana కు చెందిన నాయకుడు అక్కడ జడ్పీటీసీ కూడా కాలేడు, ఎమ్మెల్యే కూడా కాలేదు, ఒకవేళ అయినా కూడా ఈ వీరంగం సృష్టించలేడు. కానీ ఒక arikepudi గాంధీ ఒక రాజకీయపరమైన అంశాన్ని రాజకీయంగా సమాధానం చెప్పకుండా వందల మందిని తీసుకొని బహిరంగంగా ర్యాలీలు తీసుకుపోయి ఇంట్లో జొరబడి విధ్వంసం సృష్టిస్తున్నారంటే హైదరాబాదు నడిగడ్డ మీద హైదరాబాద్లో ఎందు ఎక్కడిది వీళ్ళకి సామర్థ్యం? ఒక ఎమ్మెల్యే ఇంటిపైన దాడులు చేసే స్థాయికి తెగబడ్డరు అంటే హైదరాబాద్లో రాజకీయ ఆధిపత్యం ఎవరిది ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అవునన్నా కాదన్నా ఇవాళ ముమ్మాటికి హైదరాబాద్లో ఆంధ్ర దోపిడీదారుల అయినటువంటి రాజకీయ నాయకుల ఆధిపత్యం ఉన్నది. ఈ ఆధిపత్యాన్ని telangana వస్తే తగ్గించవచ్చని మనం అనుకున్నాం. వాస్తవానికి telangana ఉద్యమంలో ఆంధ్ర దోపిడీదారులు ఎల్లగొడతామంటేనే ఈ ఉద్యమంలో మనం అందరం పాల్గొన్నాం. కానీ telangana వస్తే జరుగుతుందేమో అనుకున్నాం. కానీ దానికి భిన్నంగా ఇవాళ ఏ హరీష్ రావు అయితే మాట్లాడుతుండో దాడి అన్యాయమని, ఏ brs పార్టీ అయితే గగ్గోలు పెడుతుందో ఆ brs పార్టీ ఈ telangana ద్రోహులను సంకన పెట్టుకొని పదేళ్ళు మోసింది. telangana వస్తే ఆంధ్ర దోపిడీదారులు అందరూ వెళ్ళిపోతారు అనుకుంటారు. రామోజీ ఫిలిమ్స్ దున్నిస్తానన్నావు, ఆంధ్ర వాళ్ళు చేసిన దోపిడీలంతా కక్కిస్తానన్నావు. ఈ arikepudi గాంధీ అనేటువంటి మూడాలు ఎక్కడున్నాయి? ఆయన ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు, ఆయన చంద్రబాబు నాయుడుకు అనుచరుడు, పర్టికులర్గా ఆయన సమైక్యవాది. సిద్ధాంతపరంగా కూడా ఆంధ్ర ప్రాంతానికి అయినప్పటికీ కూడా telangana సమర్థించినటువంటి మేధావులు ఉన్నారు, telangana సమర్థించిన గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ ఈయన పర్టికులర్గా ఈయన ఖచ్చితంగా ఈయన సమైక్యాంధ్రవాది, arikepudi గాంధీ సమైక్యాంధ్రవాది. ఈ సమైక్యాంధ్రవాదులు brs పార్టీలో చేరిన ఎందుకు చేరినరు? వాళ్ళ అక్రమాలను, వాళ్ళ దోపిడిని కాపాడుకోవడానికి kcrతో జతగట్టారు. మరి ఈ దోపిడీదారులను brs పార్టీలో చేర్చుకోవడం kcr చేసిన తప్పు కాదు. telangana ఉద్యమంలో ఎంతోమంది కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, telangana కోసం ఆస్తులు అమ్ముకున్న ఉన్నారు, త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. అసంటోళ్ళను మాత్రం పక్కన పెట్టి ఈ సమైక్యాంధ్రవాదులను, telangana వ్యతిరేకులను, చంద్రబాబు నాయుడు అనుచరులను తీసుకొని వచ్చేసి ఇలా brs పార్టీలో పదిహేను పక్కన పెట్టుకున్నావు. ఇవాళ నీ అధికారం పోయింది. పోయినాక మళ్ళీ ఇంకో సమైక్యాంధ్రవాది అదే చంద్రబాబు నాయుడు అనుచరుడు ఇవాళ telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు మళ్ళీ ఆ ఆస్తులు కాపాడుకోవాలంటే మళ్ళీ అధికారంలో ఉన్న దగ్గరికి పోవాలి. అందులో భాగంగానే ఇవాళ arikepudi గాంధీ కాంగ్రెస్లో పోయిండు. కాంగ్రెస్లో పోయినట్టు ఆయన ఎన్ని అబద్ధాలు ఆడినా నిజంగా ఒకవేళ కాంగ్రెస్లో పోనోడైతే padi కౌశిక్ రెడ్డి మీద దాడి ఎందుకు చేస్తారంటే brs పార్టీ ఎమ్మెల్యే ఇంకో మళ్ళీ brs పార్టీ ఎమ్మెల్యే మీద దాడి చేస్తారా? ఒకవేళ మనస్పర్ధాలు ఉంటాయి, ప్రతి పార్టీలో మనస్పర్ధాలు ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎవరి లేవు మనస్పర్ధాలు? revanth రెడ్డి కోమటిరెడ్డి పడదు, కోమటిరెడ్డికి ఉత్తమ్ పడదు, ఉత్తమ్ కుంకోని పడదు, దాడులు చేసుకుంటున్నారా? అంటే నేను కాంగ్రెస్ పార్టీలో పోయింది కాబట్టి brs పార్టీ ఎమ్మెల్యే మీద దాడికి తెగబడ్డాడు. కానీ ఇసొంటి ఆంధ్ర దోపిడీదారులను telangana భవన్లో పెట్టుకోవడానికి kcr చేసిన తప్పు కాదు. ఎట్లాంటి telangana లో ఎంతోమంది ఉద్యమం చేసిన వాళ్ళు లేరా నీకు?
Telangana లక్ష్యాన్ని గాలికి వదిలి ఇటువంటి సమైక్యవాదులు అసంటోడు వీళ్ళందరినీ సంకల మోసి ఇవాళ నీ నుంచి పోయి మళ్ళీ అక్కడ ఆడ అధికారం రాగానే వాని సంకల దూరి నీ మీద దాడులు చేస్తున్నారు, ఇప్పుడు గగ్గోలు పెడుతున్నావు. పట్నా మహేందర్ రెడ్డి పక్కా సమైక్యాంధ్రవాది, Telangana ఉద్యమంలో దాడులు చేసినాడు. దానం నాగేందర్ పక్కా సమైక్యాంధ్రవాది, Telangana ఉద్యమంలో దాడులు చేసినాడు. arikepudi గాంధీ పక్కా సమైక్యవాది దోపుడుదారు, దాడులు చేసే అవకాశం అప్పుడు రాలేదు, తెగవలేదు. ఎందుకంటే Telangana ఉద్యమం బలంగా నడుపుతున్నప్పుడు ఈయన దాడిలో తెగబడితే పండబెట్టి నారదీస్తారు కాబట్టి భయపడ్డాడు. ఇవాళ వాళ్ళ అనుచరులది, ఆ వాదాన్ని మోసినటువంటి వాళ్ళది, వాళ్ళ అనుకూలమైనటువంటి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇలా దాడిలోకి తెగబడ్డాడు. కాబట్టి arikepudi గాంధీ లాంటి వాళ్ళ ఆంధ్ర దోపిడీదారులను brs పార్టీలో పెట్టుకోవడం kcr చేసినటువంటి చాలా పెద్ద తప్పు. ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే arikepudi గాంధీ వ్యవహారం ఏదైతే హైదరాబాద్లో జరిగిందో ఇది ఎక్కడో విజయవాడలోనో రాయలసీమ జరిగినటువంటి వాతావరణం ఇవాళ వాళ్ళు హైదరాబాద్లో కల్పించారు. అంటే ఎవరి రాజకీయ ఆధిపత్యం నడుస్తుంది హైదరాబాద్లో? కాబట్టి ఇప్పటికైనా మేము brs పార్టీకి చెప్పేది ఏంటంటే ఉద్యమకారులుగా మేము చెప్తున్నాం, మీ పార్టీలకు మేము ఏమైనా రాలేదు, పని చేయలేదు, కానీ ఒక Telangana ఉద్యమకారుల ఆకాంక్ష కోసం ఏర్పడ్డటువంటి గులాబీ పార్టీ, Telangana ఉద్యమకారులకు నిలయంగా ఉండాల్సినటువంటి గులాబీ పార్టీలో ఇటువంటి సమైక్యవాదులను, దోపిడీదారులను, దొంగలను తీసుకొచ్చి అలా కూర్చుండబెట్టినావు. ఇప్పుడు కూడా kcr అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే arikepudi గాంధీ ఇవాళ చేసినటువంటి వీరంగాన్ని బట్టి kcr అర్థం చేసుకోవాల్సింది, లేదా brs నాయకత్వం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తక్షణమే brs పార్టీలో ఎవడైతే ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని తక్షణమే బహిష్కరించండి. ఆ brs భవన్ను Telangana ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చే భవన్గా మార్చండి. ఈ దొంగలను, దోపిడీదారులను పంపించండి. ఇలా padi కౌశిక్ రెడ్డి ఏమైనా Telangana ఉద్యమకారుడు అని అంటే నేను అనట్లేదు. padi కౌశిక్ రెడ్డి Telangana ఉద్యమకారుడు కాకపోవచ్చు, కానీ padi కౌశిక్ రెడ్డి Telangana వాడు, అంత మాత్రమే మా ఇంట్రెస్ట్. padi కౌశిక్ రెడ్డి ఏమో Telangana ఉద్యమకారుడు అని నేను వెనకేసుకు రావట్లేదు. కానీ ఆంధ్ర వాళ్ళు హైదరాబాదులో వందల కొద్ది వెహికల్ పెట్టేసుకొని ఇళ్లలో జొరబడి దాడులు చేసేటువంటి వీరంగం సృష్టిస్తుంటే ఈ Telangana రాజకీయ వాతావరణాన్ని ఏం చేయదలుచుకున్నారు? brs పార్టీలో లేకపోతే గులాబీ జెండా కింద ఎవడన్నా ఈ ఆంధ్ర దోపిడీదారులు ఉంటే తక్షణం బహిష్కరించి దాన్ని ప్రక్షాళన చేయి ఉద్యమకారులు, Telangana ఉద్యమకారులు నిజ నిజాయితీగా ఉండి పనిచేసి ఆస్తులు అమ్ముకున్నటువంటి వాళ్ళు, గాదె లాంటి వాళ్ళు, చెరుకు సుధాకర్ లాంటి వాళ్ళు, ఇంకా ఎంతమంది ఆగమైరిని నమ్ముకొని వచ్చి అసొంటోళ్ళని తీసుకొచ్చి అక్కడ పెద్దపీట వేస్తే కొంత గౌరవం ఉంటుంది, Telangana ఆకాంక్షలు నెరవేరుతాయి. కాబట్టి arikepudi గాంధీ అనేటువంటి రాజకీయ ఆధిపత్య దాడి ఏదైతుందో ఇది ఇంకా భవిష్యత్తులో ఈ ఆంధ్ర పెత్తందారులందరూ దోపిడీదారులు ఈ దాడిలో తెగబడతారు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకు అనుకూలమైన ప్రభుత్వం కాబట్టి.